తస్మాద్వేంకట శైలేంద్రః పుణ్యపాప వినాశనః తస్మింశ్చ జలదానం తు విష్ణులోక ప్రదాయకం. ఏవం వః కథితా విప్రా జలదానస్య వైభవం. వేంకటాద్రే మహాపుణ్యే సర్వపాతకనాశనే. వేంకటాద్రి పుణ్యస్థలం. సకల పాపాలను తొలగిస్తుంది. అక్కడ జలదానం చేసిన వారికి విష్ణులోకం లభిస్తుంది. ఇది జలదాన వైభవ మహిమ. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం పొందాలి అనుకునేవారు చలివేంద్రాన్ని తమకు కుదిరిన చోట ఏర్పాటు చేసి వెంకటాచలాన్ని తలుచుకుంటే చాలు. వెంకటేశుని సన్నిధిలో జలదానం చేసిన పుణ్యం లభిస్తుంది. భక్తులు ప్రణవపీఠం ఏర్పాటు చేసే చలివేంద్రాలలో భాగస్వాములు అయి తరించగలరు. గురుదేవులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురువు గారు శ్రీ వెంకటాచల మహాత్మ్యంలో అందించిన విషయం. నీరు దానం చేయక ఒకడు బల్లిగా మారిపోతాడు అనే కథను గురించి వివరించారు.